దీని ద్వారా మీరు ప్లేస్ వాల్యూస్ నేర్చుకోవచ్చు. అలాగే ఎక్స్పాండెడ్ ఫార్మ్స్ కూడా రాయొచ్చు. ఇవి థౌజండ్స్, హండ్రెడ్స్, టెన్స్, వన్స్. మనం ప్లేస్ వాల్యూస్ చదివినప్పుడు ఎటు నుంచి చదవాలి? వన్స్, టెన్స్, హండ్రెడ్స్, థౌజండ్స్ అని చదవాలి.
100, 1000.
ఇప్పుడు కరెన్సీ ఉన్నాయి కదా, ఇవన్నీ థౌజండ్స్ అన్నమాట. ఇవి హండ్రెడ్స్, ఇవి టెన్స్, ఇవి వన్స్. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే, మీరు ఏ నెంబర్ అయితే రాద్దాం అనుకుంటున్నారో ఆ నెంబర్కి సంబంధించి థౌజండ్స్ దగ్గర థౌజండ్స్ పెట్టుకోండి, హండ్రెడ్స్ దగ్గర హండ్రెడ్స్ పెట్టుకోండి, టెన్స్ దగ్గర టెన్స్ పెట్టుకోండి, వన్స్ దగ్గర వన్స్ పెట్టుకోండి. ఇంకా చూడండి, నేను ఇప్పుడు ఒక నెంబర్ అనుకున్నాను. ఆ నెంబర్ రాయాలంటే ఫస్ట్ నేను ఏం నెంబర్ అనుకున్నాను, 3222 అనుకున్నాను నేను. ఫస్ట్ 3000 కదా, ఎన్ని థౌజండ్స్? 3. 200 అనుకున్నాను కాబట్టి 2 హండ్రెడ్స్. 22 అనుకున్నాను కదా, 22. ఇదిగో నేను అనుకున్న నెంబర్ వచ్చేసిందా? ఓకే, ఇప్పుడు నాలాగా ఒక్కొక్కళ్ళు వాళ్ళు ఏ నెంబర్ అయితే అనుకున్నారో ఆ నెంబర్ ఇక్కడ పెట్టాలి. ఇదే game ఈరోజు.
5672.
చదువు నెంబర్ ఒకసారి.
5672.
ఓకే, పెట్టు. వాళ్ళ పక్కన పెట్టు.
1, 2, 3, 4, 1000, 2000, 3000, 4, 4000, 5000.
చదువుకుంటూ పెట్టు.
100, 200, 300, 400, 500, 600. 1 10, 20, 30, 40, 50, 60, 70. 1, 1, 2.
Very good. ఇప్పుడు చదువు ఆ నెంబర్ అంతా.
5672.
Very good, clap.